హాయ్ హలో ఫ్రెండ్స్, అసలు ఏ రాష్ట్రానికి దక్కనటువంటి అదృష్టం ఏపీకి దక్కింది, గూగుల్ డేటా సెంటర్ వచ్చింది కదా అని చెప్పి చాలా మంది చెప్తున్నారు. కానీ ఒకసారి మనం అధికారంలో ఉన్నటువంటి టీడీపీ ఏమో గూగుల్ డేటా సెంటర్తో చాలా ఉపాధి అవకాశాలు లభిస్తాయి, అది ప్రత్యక్షంగా కొన్ని ఉపాధి అవకాశాలే లభించినా పరోక్షంగా అదేవిధంగా రాష్ట్రం అభివృద్ధి చెందే విధంగా కూడా ఉంటుంది అని చెప్పి టీడీపీ చెప్తుంది, కూటమి చెప్తుంది. మరో పక్క చూసుకున్నట్లయితే వైసీపీ మాత్రం అసలు ఈ గూగుల్ డేటా సెంటర్ రాష్ట్రానికి రావడం వల్ల పొల్యూషన్, మరి పరిశ్రమలు అనగానే వాటర్ కావాలి కదా, పవర్ కావాలి కదా, ఇటువంటి ప్రచారాలు చేస్తుంది. అసలు ఈ గూగుల్ డేటా సెంటర్ ఏపీకి ప్లస్ పాయింటా మైనస్ పాయింటా తెలుసుకుందాం. మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ Analyst PBN గారు. హాయ్ అండి.
హాయ్ శ్రావణి గారు, నమస్తే.
నమస్తే అండి. గూగుల్ డేటా సెంటర్ రాష్ట్రానికి రావడం వల్ల యువతికి ఉపాధి అవకాశాలు లభిస్తాయని చెప్తుంది. అదేవిధంగా ప్రత్యక్ష ఉపాధి అవకాశాలే కాదు, పరోక్షంగా కూడా చాలా ఉపాధి అవకాశాలు లభిస్తాయి. సేమ్ టైం అసలే ఇప్పుడు మేము ఏఏ మీద కాన్సన్ట్రేట్ చేసాం, ఇంకా ఏఏ డెవలప్ కావడమే కాకుండా విశాఖ IT హబ్గా మారడానికి ఈ గూగుల్ డేటా సెంటర్ అనేది చాలా యూజ్ అవుతుందని చెప్పి కూటమి చెప్తుంది. ఎట్ the same time మరో పక్క వైసీపీ ఒక ప్రచారం చేస్తుంది, ఎక్కువ పొల్యూషన్ వస్తుంది అని చెప్పి, ఎక్కువ వాటర్ కావాలి, ఎక్కువ పవర్ కావాలి అని చెప్పి ప్రచారంలో మొత్తానికి గూగుల్ డేటా సెంటర్ ఏపీకి ప్లస్ పాయింట్ అంటారా మైనస్ పాయింట్ అంటారా, ఏం చెప్తారు?
గూగుల్ డేటా సెంటర్ విషయానికి వస్తే మన దేశంలో ఏ రాష్ట్రానికి దక్కనొట్టి అదృష్టం మన ఏపీకి దక్కింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు చెప్పాలి. ఇక వైసీపీ ప్రచారం చేస్తున్నటువంటి డేటా సెంటర్ వల్ల జరిగే హానికరమైన విషయాలు కావచ్చు, పొల్యూషన్ కావచ్చు, వాటి గురించి మాట్లాడుకుంటే చాలా పెద్ద టాపిక్. మన ఆడియన్స్ కోసం కొంచెం షార్ట్ చేసి చెప్పే ప్రయత్నం చేస్తాను. మనకి పంతొమ్మిది వందల తొంభైలో హైదరాబాద్కి మైక్రోసాఫ్ట్ వచ్చేటప్పుడు అప్పుడు అపోజిషన్గా ఉన్నటువంటి కాంగ్రెస్ నేతలు కావచ్చు, వీళ్ళందరూ కావచ్చు, ఇప్పుడు వైసీపీ ఎలాంటి ఆరోపణలు చేస్తుందో అప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద కూడా ఇలాగే ఆరోపణలు చేశారు. కానీ మనం వాటి యొక్క ప్రతిఫలం అనేది ఇప్పుడు అనుభవిస్తున్నారు. మైక్రోసాఫ్ట్తో పాటు చాలా కంపెనీస్ హైదరాబాద్కి వచ్చాయి. హైదరాబాద్ అనేది వరల్డ్ the best సిటీగా డెవలప్ అయింది. ఇప్పుడు వైజాగ్ విషయానికి వస్తే గూగుల్ డేటా సెంటర్, చాలామంది గూగుల్ డేటా సెంటర్ వచ్చింది, లక్ష ఎనభై వేలు జాబ్స్ వస్తాయి, అన్ని జాబ్స్ ఎక్కడ వస్తాయి అని రావని వైసీపీ వాళ్ళు అంటున్నారు. గూగుల్ డేటా సెంటర్ అంటే అది కట్టేసి లక్ష ఎనభై వేల మందిని తీసుకెళ్ళి ఆ డేటా సెంటర్లో కూర్చోబెట్టరు. డేటా సెంటర్ రావటం వల్ల రెండు వేల ఇరవై ఆరు నుంచి ముప్పై లోపు గూగుల్ డేటా సెంటర్ నిర్మాణం జరిగింది. అక్కడ పనిచేయడానికి కార్మికులు కావచ్చు, సివిల్ ఇంజనీర్స్ కావచ్చు, వాళ్ళ అవసరం ఉంటుంది. ఆ తర్వాత ఎప్పుడైతే గూగుల్ డేటా సెంటర్ ఓపెన్ అయిందో దానికి సంబంధించి చుట్టుపక్కల వరల్డ్ వైడ్గా ఏఐకి సంబంధించిన కంపెనీస్ వైజాగ్ వస్తాయి. వైజాగ్ వచ్చే అవకాశం పుష్కలంగా ఉన్నాయి. దీనివల్ల ఏమైందంటే చుట్టుపక్కల ఆటోమేటిక్గా లాజిస్టిక్ సెక్టార్ కావచ్చు, real estate sector కావచ్చు, ఇలా నెంబర్ డిఫరెంట్ సెక్టార్స్ అనేవి ఇంప్లిమెంట్ అవుతాయి.
Real estate అంటే రాష్ట్రం మొత్తానికి ఆర్థికంగా
ఆర్థికంగా వెళ్ళే అవకాశం ఉంది. కేవలం ఒక్క గూగుల్ డేటా సెంటర్ అంటే ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం వాడే మెయిల్స్ కావచ్చు, గూగుల్ డ్రైవ్స్ కావచ్చు, ఫొటోస్, యూట్యూబ్లో అప్లోడ్ చేసే వీడియోస్ కావచ్చు, ఈ డేటాని మొత్తాన్ని గూగుల్ స్టోరేజ్ చేసింది. ఎక్కడ వైజాగ్లో నిర్మించబోయే డేటా సెంటర్లో స్టోరేజ్ చేసింది.
కేవలం మన ఇండియాకి సంబంధించే కాకుండా ప్రపంచవ్యాప్తంగా పన్నెండు దేశాలు, మలేషియా, సింగపూర్, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ అలాంటి పన్నెండు దేశాలకు వైజాగ్ నుంచి డేటా సర్వీస్ అందిస్తున్నారు. ఇది ప్రపంచవ్యాప్తంగా ఏపీకి దక్కిన ఒక గౌరవంగా మనం భావించాలి, మణిహారంగా ఉండాలి.
మణిహారం అను
వైసీపీ హయాంలో ఇరవై ఒక్క వేల కోట్లతో జగన్మోహన్ రెడ్డి అదానితో ఒక అగ్రిమెంట్ చేసుకున్నారు, ఇరవై ఒక్క వేల కోట్లతో డేటా సెంటర్ నిర్మాణం అని. కానీ ఇప్పుడు గూగుల్కి వచ్చాక ఎనభై ఐదు వేల కోట్లు. అంటే ఒకసారి ఆలోచించండి, ఇరవై ఒక్క వేల కోట్లు ఎక్కడ, ఎనభై ఐదు వేల కోట్లు ఎక్కడ? దీన్ని వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే అదాని పేరును పక్కన పెట్టి కేవలం గూగుల్ అని అంటున్నారు. కానీ ఇక్కడ అదానీతో డేటా సెంటర్కి సంబంధం లేదు. అదానీ కావచ్చు, ఎయిర్టెల్ కావచ్చు, జస్ట్ సపోర్టింగ్ సిస్టమ్స్ గూగుల్కి. ఎందుకంటే ఇక్కడే ఇంకొక పాయింట్ చెప్తాను. మనకి ఎయిర్టెల్ ఉంది. ఎయిర్టెల్ ఏమైందంటే ఎప్పుడైతే గూగుల్ మన వైజాగ్ నుంచి పన్నెండు దేశాలకి సముద్రం నుంచి కేబుల్స్ సప్లై చేసిద్దో వాటికి సంబంధించి ఆప్టికల్ ఫైబర్కి సంబంధించి ఎయిర్టెల్ సపోర్ట్ ఇచ్చింది. అదేవిధంగా ఇప్పుడు గూగుల్ ఏం చేస్తుందంటే వన్ గిగావాట్ అంటే థౌజండ్ మెగావాట్స్కి సంబంధించిన రెవెన్యూబుల్ ఎనర్జీని ప్రొడ్యూస్ చేస్తున్నారు. దానికి సపోర్ట్ ఇంకా అదాని సపోర్ట్ ఇస్తుంది. అంతే తప్పితే డేటా సెంటర్కి అదానికి కావచ్చు, ఎయిర్టెల్ కావచ్చు ఎలాంటి సంబంధం లేదు. అవి రెండు సపోర్ట్ సిస్టమ్స్ అందిస్తాయి. కేవలం ఇది గూగుల్ పెడుతున్నటువంటి, ఏషియాలో పెడుతున్నటువంటి అతి పెద్ద పెట్టుబడిగానే చెప్పాలి. దీన్ని పక్కన పెట్టేసి వైసీపీ వాళ్ళు ఇది అదానిది కావచ్చు, అదాని పేరు లేకుండా చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డికి పేరు లేకుండా చేస్తున్నారని ఒక తప్పుడు ప్రచారం చేస్తున్నాడు. అందులో ఎలాంటి నిజమైతే లేదు. పవర్కి సంబంధించి వైసీపీ వాళ్ళు కామెంట్స్ చేస్తున్నారు. అదేమిటంటే ఇప్పటికే వైజాగ్లో చాలా పవర్ కన్జ్యూమ్ జరిగిద్ది, ఎప్పుడైతే గూగుల్ డేటా సెంటర్ వస్తే ఎక్కువ పవర్ అది కన్జ్యూమ్ చేసిద్ది, అదే సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ రేట్లు పెరుగుతాయి అనేసి ఒక తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఇక్కడ ఒక విషయం చెప్పాలి సూటిగా, గూగుల్ ముప్పై వేల కోట్లు పెట్టుబడి పెట్టి వన్ గిగావాట్ రెన్యూబుల్ ఎనర్జీని స్థాపిస్తున్నారు. దానికి అదాని వాళ్ళు సపోర్ట్ ఇస్తున్నారు. కేవలం విద్యుత్కు సంబంధించి ముప్పై వేల కోట్లు పెట్టేసి దాన్ని డెవలప్ చేస్తున్నారు. దీనివల్ల ఏమైందంటే అదే సమయంలో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఐదు గిగావాట్లకు సంబంధించిన విద్యుత్ ప్రాజెక్టులు మంజూరు చేసింది. మోస్ట్ అందులో డెబ్బై రెండు వేల మెగావాట్లకు సంబంధించి దానికి కేంద్ర ప్రభుత్వం ముప్పై పర్సెంట్ నిధులు కూడా సమకూరుస్తుంది. ఇవన్నీ మనం పరిగణలోకి తీసుకుంటే రాబోయే ఐదు పదేళ్ల కాలంలో ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ కొరత అనేది ఉండదు. మనకి డెబ్బై రెండు వేల మెగావాట్లు విద్యుత్ అందుబాటులోకి వస్తే రాష్ట్రంలో విద్యుత్ ధరలు తగ్గుతాయి కానీ పెరిగే అవకాశం అయితే లేదు. ఈ విద్యుత్ ప్రభావం అనేది కూడా వైసీపీ చేస్తున్న ఒక ఫేక్ ప్రచారం అనేది చెప్పాలి.
వాటర్ కన్జంప్షన్
మంచి క్వశ్చన్ అడిగారు. వాటర్ విషయానికి వస్తే గతంలో ఒక పదిహేను సంవత్సరాల క్రితం, ఇరవై సంవత్సరాల క్రితం ఈ డేటా సెంటర్లు ఏ అయితే ఉన్నాయో వాటిని మెయింటైన్ చేయాలంటే మైనస్ డిగ్రీస్ టెంపరేచర్ కావాలి, వాటర్ ఎక్కువ కావాలి. కానీ ఇప్పుడు మారిన టెక్నాలజీ ప్రకారం ఇరవై ఏడు డిగ్రీల సెల్సియస్లో కూడా డేటా సెంటర్లు రన్నింగ్ అవుతున్నాయి. కేవలం మనకు రూమ్ టెంపరేచర్లో కూడా మన డేటా సెంటర్ని రన్ చేయొచ్చు. డేటా సెంటర్ల విషయానికి వస్తే ఇంకొక మీకు ఒక కొన్ని లెక్కలు చెప్తానండి. అవి మనం వైసీపీ చెబుతున్నటువంటి కాకి లెక్కలు అయితే కాదు. అమెరికాలో ఐదు వందల పైగా డేటా సెంటర్లు ఉన్నాయి.
లాటిన్ అమెరికాలో మూడు వందలు, యూరోప్లో రెండు వేల డేటా సెంటర్లు ఉన్నాయి, జపాన్లో రెండు వందలు, ఫ్రాన్స్లో మూడు వందల ఇరవై ఐదు, కెనడాలో మూడు వందల యాభై, చైనాలో ఐదు వందలు, రష్యాలో నూట డెబ్బై, అలాగే ఆస్ట్రేలియాలో మూడు వందలు, నెదర్లాండ్లో రెండు వందల ఎనభై ఒకటి, యూకే జర్మనీలో దాదాపుగా రెండు దేశాలు కలిపి ఐదు వందలు ఐదు వందలు డేటా సెంటర్లు ఉన్నాయి. అలాగే దుబాయ్లో, దుబాయ్ చుట్టుపక్కల మైక్రోసాఫ్ట్కి సంబంధించిన అతిపెద్ద డేటా సెంటర్ ఉంది. అక్కడేమైనా సముద్రాలు ఏమైనా ఇంకిపోయాయా? లేదు. నీటి మట్టం ఏమైనా తగ్గిపోయిందా? లేదు. అక్కడ ఎవరు ఫ్యామిలీలు పెట్టుకొని కాపురాలు చేయట్లేదా? చేస్తున్నారు. ఆ ప్రపంచ దేశాలకు లేని సమస్య కేవలం వైజాగ్లో పెట్టినప్పుడే ఈ వైసీపీ వాళ్ళు లేవనెత్తుతున్నారు. అదేవిధంగా డేటా సెంటర్ని ప్రాసెస్ చేయడానికి, వాటిని చల్లబరచడానికి టెక్నాలజీస్ వచ్చాయి. మన సముద్రం నీరు ఏదైతే ఉందో దాన్ని ఉపయోగించుకొని వాళ్ళు ఆ డేటా సెంటర్లకు ఉపయోగించుకొని దాన్ని చల్లబరిచి ఆ నీళ్ళను మళ్ళీ బయటికి పంపించే ప్రక్రియ జరిగిద్ది. అదేవిధంగా డేటా సెంటర్ ఎయిర్ ఫ్లో అనే ఒక సిస్టమ్ ఉండిద్ది. ఆ ఎయిర్ ఫ్లో సిస్టమ్ ఉపయోగించుకొని డేటా సెంటర్ను చల్లబరుస్తారు. వీళ్ళు ప్రచారం చేస్తున్నట్టు కొన్ని వేల లీటర్లు, కొన్ని లక్షల లీటర్లు డేటా సెంటర్లకి ఏం ఉపయోగించరు. వైసీపీ తరపున కూడా చాలామంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉన్నారు, మేధావులు ఉన్నారు. కానీ వాళ్ళందరూ ఈ విషయాలను పక్కన పెట్టేసి జనాల్ని బదనాం చేయడానికో లేకపోతే ఒక జనాల్లో ఒక భయాన్ని క్రియేట్ చేయడానికి ఇలాంటి ఫేక్ ప్రచారం అనేది చేస్తున్నారు. ఇది ముమ్మాటికి అబద్ధం. డేటా సెంటర్ రావటం వల్ల వాటర్ పరంగా ఎలాంటి నష్టం లేదు, విద్యుత్ పరంగా ఎలాంటి నష్టం లేదు. ఒక పాయింట్ చెప్పడం మర్చిపోయాను, విద్యుత్ సంబంధించి అన్నారు. మన భారతీ సిమెంట్ ఉందండి. భారతీ సిమెంట్కి డైలీ
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ వైఫ్ కంపెనీ.
భారతీ సిమెంట్, ఆ సిమెంట్ కంపెనీ వల్ల ఎంత పొల్యూషన్ వచ్చిందండి? ఇక్కడ రెండు ఉంటాయి మనకి విద్యుత్తులో. బొగ్గు ఆధారిత విద్యుత్ ఒకటి ఉండిద్ది, ఇప్పుడు మన పవర్ ఈ విద్యుత్ ఉండిద్ది. ఈ నార్మల్ విద్యుత్ కంటే కూడా బొగ్గు ఉపయోగించే వల్ల వచ్చే విద్యుత్, దానివల్ల వచ్చే కాలుష్యం ఎక్కువ. భారతీ రెడ్డికి సంబంధించిన భారతీ రెడ్డి గారికి సంబంధించినటువంటి సిమెంటరీ ఫ్యాక్టరీలో బొగ్గు ఆధారిత విద్యుత్ ఎక్కువ ఉపయోగిస్తారు. మన డేటా సెంటర్కి వచ్చే పొల్యూషన్ కంటే కూడా వంద రెట్లు ఎక్కువ ఈ భారతీ సిమెంట్ కంపెనీ నుంచి వస్తుంది. దాని గురించి మాట్లాడాలి. ముందర ఆపాలంటే ముందర భారతీ రెడ్డి గారికి సంబంధించిన ఆ సిమెంట్ కంపెనీని ఆపాలి. ఇక్కడ డేటా సెంటర్కి వచ్చిన తర్వాత వాళ్ళు కూలింగ్ సిస్టమ్ వేరుగా ఉండిద్ది, వాళ్ళు వాడిన వాటర్ని మళ్ళీ మనం రీయూజ్ చేసుకోవడానికి అవకాశం ఉండిద్ది. అదేవిధంగా గూగుల్ వాళ్ళు వాళ్ళకి సంబంధించి వన్ గిగా వాట్ల విద్యుత్తును సొంతగా తయారు చేసుకుంటున్నారు. ఇన్ని ప్లస్ పాయింట్లు ఉన్నాయి. వీటన్ని వైసీపీ పక్కన పెట్టేసి కేవలం బురద చల్లే ప్రయత్నాలే చేస్తున్నారు.
అసలు ఇన్ని ప్లస్ పాయింట్స్ ఉండి దేన్ని కూడా గవర్నమెంట్ని అడగకుండా రాష్ట్రానికి రావడమే ఒక అదృష్టంగా భావించాలి. అలాంటిది వేరే రాష్ట్రం అయితే నిజంగా మీరు అన్నట్టుగా ఒక మణిహారంలా తీసుకుంటుంది. కానీ ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఒక గూగుల్ డేటా సెంటర్ అనే కాదండి, అసలు కూటమి ఎటువంటి నిర్ణయం తీసుకున్నా, ఏ పరిశ్రమలకు భూములు కేటాయించినా కూడా వైసీపీ ఇటువంటి ప్రచారమే చేస్తుంది. అసలు ఇటువంటి ఈ ప్రచారాల గురించి మీరు ఏం చెప్తారు?
ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, Pawan Kalyan గారు కలిసి ఒక ప్లాన్ ప్రకారం, ఒక విజన్ ప్రకారం ముందుకెళ్తున్నారో వైసీపీకి ఒక వణుకు అనేది స్టార్ట్ అయింది. అరే మేము ఐదు సంవత్సరాలు ఈ అభివృద్ధిని పక్కన పెట్టేసి పప్పు బెల్లాల్లాగా డబ్బులు పంచాము, ఇప్పుడు వీళ్ళు వచ్చి అభివృద్ధి అని చూపిస్తున్నారు, దీనికి జనాలు అలవాటు పడ్డారంటే మాకు ఇంకా పుట్టగతులు ఉండవేమో, మా వైసీపీ పార్టీకి రాబోయే రోజుల్లో గట్టుకాలం వచ్చిద్దేమో, ఎట్టి పరిస్థితులైనా సరే ఆంధ్రాని అభివృద్ధి కాకుండా ఆపాలి అనే ఒకే ఒక్క సంకుచిత భావంతో ఇలాంటి కామెంట్స్ అన్ని చేస్తున్నారు.
అసలు ఏంటి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో యువత, ఈవెన్ మొన్న Pawan Kalyan గారు కూడా విజయనగరం యువత మాకు ఉచితాలు అవసరం లేదు, వైద్య ప్లస్ ఇటువంటి ఉపాధి అవకాశాలు కల్పించండి అని కూడా చెప్పారు. ఇటీవల ఉపరాష్ట్రపతిగా పనిచేసినటువంటి వెంకయ్య నాయుడు గారు కూడా గవర్నమెంట్స్ అన్ని కూడా ఉచితాల కన్నా కూడా ఉపాధి అవకాశాలు కల్పించడం మీద ఫోకస్ చేయాలి, అభివృద్ధి మీద ఫోకస్ చేయాలి అని చెప్తున్నారు. మరి ఎందుకని వైసీపీ మేము సంక్షేమ పథకాలు ఇచ్చామని చెప్పుకుంటూనే కూటమి చేసేటువంటి అభివృద్ధి పైన ఇటువంటి విష ప్రచారాలకు తెరలేపు?
మీరు అడిగిన క్వశ్చన్లోనే చాలా ఆన్సర్ ఉందండి. ఎప్పుడైతే యువతకి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారో వాళ్ళ ఆలోచన విధానం మారిద్ది. ఎవరిని ఎంచుకోవాలి, ఎవరిని ఎన్నుకోకూడదని ఒక స్పష్టమైన అవగాహన వచ్చింది. ఆ కోణంలో చూసుకుంటే రాబోయే పదిహేను సంవత్సరాలు కావచ్చు, ఇరవై సంవత్సరాలు కావచ్చు, కూటమి ప్రభుత్వమే నిలబడిద్ది. చదువుకున్న వాళ్ళు ఎవరైనా సరే, సంస్కారం ఉన్న ఏ వ్యక్తి అయినా సరే ys Jagan కావచ్చు, వైసీపీకి కావచ్చు ఓటేయరు. కాబట్టి అదే ఆలోచన వాళ్ళు పెట్టుకొని ఆంధ్రప్రదేశ్ యువత ఇప్పుడు మేము పంచే డబ్బులకి అలవాటు పడి ఉండాలి, వాళ్ళు సొంతగా ఎదగకూడదు అనే ఒక దుష్ట సాంప్రదాయంతో
అంటే రాజకీయ లబ్ధి కోసం అటు యువత భవిష్యత్తుతోని ఇటు రాష్ట్ర అభివృద్ధికి కూడా అడ్డంకిగా ఉన్నారు అని చెప్తారా?
అవును ఉన్నారు. ఇప్పుడు మనకి ఈ గూగుల్ డేటా సెంటర్ వచ్చిందంటే artificial intelligence, A I tools, machine learnings, దానికి సంబంధించిన దాని సపోర్ట్ సిస్టమ్స్ మొత్తం వైజాగ్ వచ్చేస్తాయి. అదేవిధంగా ట్రాన్స్ఫర్మేషన్స్, యూపీఎస్లు, లాజిస్టిక్స్ హబ్స్, ఇలా డిఫరెంట్ సెక్టర్స్ వస్తారు, యువతకి అవకాశాలు వస్తాయి. ఇదే రాబోయే పది సంవత్సరాల్లో గుర్తుపెట్టుకుంటే రాబోయే పది సంవత్సరాల్లో అమెరికా ఎవరు వెళ్ళరండి, వైజాగే వస్తారు. ప్రపంచ దేశాలకు సంబంధించి కూడా గొప్ప గొప్ప మేధావులు కావచ్చు, నాలెడ్జ్ పర్సన్స్ వైజాగ్ వస్తారు, వైజాగ్లో కూర్చొని పనిచేస్తారు.
మీ విశ్లేషణలో చెప్పినట్టు నైన్టీన్త్ సెంచరీలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే విజన్ ట్వంటీ ట్వంటీ అన్నారో అప్పుడు కూడా కంప్యూటర్లు కూడ్లు పెడతాయా అని కూడా ఎద్దేవా చేశారు. ఇప్పుడు సేమ్ ఏఐ డేటా సెంటర్స్ వస్తున్నాయి, ఈవెన్ అమరావతికి క్వాంటమ్ కంప్యూటింగ్ వస్తుంది అంటే కూడా అలాగే అంటున్నారు. మీరు ఖచ్చితంగా చెప్తారా ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు మారుతాయి, అది కూడా టెక్నాలజీ పరంగా అని ఖచ్చితంగా చెప్పగలుగుతారు?
ఖచ్చితంగా అండి, అది నేను అనే మాట కాదు. నిన్న ప్రెస్ మీట్లో nara lokesh గారు చెప్పారు, హైదరాబాద్ అభివృద్ధి చెందడానికి ముప్పై సంవత్సరాలు పట్టిందండి, కానీ వైజాగ్ని పది సంవత్సరాల్లోనే ఆ స్థాయికి తీసుకెళ్ళగలం మేమని ఆయన గంట పదంగా చెప్పారు. అందులో మనకు ఎలాంటి సందేహం లేదు,
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఈ గూగుల్ డేటా సెంటర్ రావడానికి, వైజాగ్ రావడానికి మెయిన్ కారణం nara lokesh గారే అని చెప్తున్నారు.
డౌట్ లేదండి. ఖచ్చితంగా nara lokesh గారు ఆయన ఒక క్వాలిటీ ఆఫ్ థాట్ ఉండిద్ది, చాలా స్పష్టమైన ఆలోచనతో ఆయన ముందడుగేస్తాడు. మనం నిన్న జరిగిన గంట రెండు నిమిషాలు ఆయన ఒక ప్రెస్ మీట్ జరిగింది, అందులో ఎక్కడ సుత్తి లేదు, సోది లేదు, ఒక ఎమోషనల్ డ్రామా లేదు, పాయింట్ టు పాయింట్ క్లియర్ కట్గా ఆయన చెప్పాలనుకుంది ఒక క్లారిటీగా చెప్పాడు. విజన్ ఉన్న నాయకుడు కావచ్చు, విజన్ ఉన్న లీడర్కి సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉండిద్ది. సబ్జెక్ట్ లేని వాళ్ళు ఎమోషన్ పండించడానికి చూస్తారు. మీరు ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లు చూడండి, ఆయన సబ్జెక్ట్ కంటే కూడా ఎమోషనల్ క్యారీ చేస్తారు. కానీ చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, ఎమోషన్ జోలికి వెళ్ళడు. ఏ పాయింట్ చెప్పాలనుకుంటున్నారో ఆ పాయింట్ చెప్తారు. లోకేష్ గారు అండి బిజినెస్ స్కూల్లో చదివారండి, ఆయనకి తెలుసు ఏ పాయింట్ ఎలా చెప్పాలి, పాయింట్ టు పాయింట్. అందుకే ఈ కంపెనీస్ కావచ్చు, ఇన్వెస్ట్మెంట్లు కావచ్చు, లోకేష్ గారు వెళ్ళినా కానీ బాబు గారు వెళ్ళినా కానీ ఎందుకు వాళ్ళు నమ్మి వస్తున్నారంటే వాళ్ళు చెప్పే విధానం కావచ్చు, వాళ్ళకున్న కాన్ఫిడెన్స్ కావచ్చు. మనం ఒక ఎకో సిస్టమ్ క్రియేట్ చేయాలంటే కేవలం ఏదో కూర్చొని నాలుగు మాటలు చెప్పుకుంటే కాదండి, మానిటరింగ్ ఉండాలి దాని మీద. లోకేష్ గారిని చూడండి, ఆయన రోజుకు ఒక పది మీటింగ్స్లో పాల్గొంటారు, ఈ మీటింగ్ నుంచి ఇంకో మీటింగ్కి వెళ్తారు. ప్రతి సబ్జెక్ట్ మీద ఆయన గ్రిప్ ఉండిద్ది. ఆ మాటలు మాట్లాడాలంటే దాని వెనక ఎంతో హార్డ్ వర్క్ చేయాలండి. ఏదో కూర్చొని పేపర్ పట్టుకొని జగన్మోహన్ రెడ్డి లాగా పదిసార్లు చదివితే కాదండి అది. ఆయన ఎక్కడ పేపర్లు పెట్టుకునేది లేదు. గంట సేపు మాట్లాడిన వ్యక్తి ఎంత నాలెడ్జ్ పర్సన్గా మాట్లాడంటే ఆ మాటలు వింటే ఖచ్చితంగా ఎవరైనా సరే ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి ఏపీ వస్తారు. ఆ నాలెడ్జ్ ఉన్న వ్యక్తి లోకేష్ గారు.
నేను ఈ గూగుల్ డేటా సెంటర్ అంటే ఏంటి, అసలు వైజాగ్ ఎందుకు ప్రిఫరెన్స్ చేస్తున్నారు అని కొన్ని వీడియోస్ చూస్తుంటే నేను ఒక వీడియో చూసాను. అందులో ఒక ఆసక్తికర వీడియో కనిపించింది. అసలు వైజాగ్ ఈ విధంగా మారిపోతుందని జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడో చెప్పారు, అందుకే నేను వైజాగ్ వెళ్ళిపోతున్నాను అని కూడా చెప్పారు. అదొక ఆర్థిక వనరు అని కూడా చెప్పారు. కానీ ఆయన చెప్పినప్పటికీ ఆ ఉత్తరాంధ్రలో వైసీపీ లీడర్స్ కానివ్వండి, లేదంటే ఆయన చుట్టూ ఉన్న వాళ్ళు, ఆయన ఆలోచన పరంగా ఆయన చాలా మేధావి, కాకపోతే అది ఎక్స్ప్రెస్ చేయడంలో, ఆచరణలో పెట్టడంలో సొంత నేతలే చేయనీయలేదు అని చెప్పి ఒక వీడియో చేశారు. దీనిపైన మీ అభిప్రాయం?
నిజమే, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు అది ఆర్థిక వనరే. ఎవరికంటే అండి, వైవి సుబ్బారెడ్డి గారికి, విజయసాయి రెడ్డి గారికి, వైసీపీ నేతలకు అది ఒక ఆర్థిక వనరులా పనికొచ్చింది తప్పితే రాష్ట్ర అభివృద్ధికి వాళ్ళు ఎప్పుడు దాన్ని ఉపయోగించుకోలేదు. చేపల మార్కెట్లు, చికెన్ మార్కెట్లు అలాంటివి పెట్టుకోవటానికి వాళ్ళు దాన్ని ఉపయోగించారు తప్పితే వైజాగ్కున్న ప్లస్లేంటి, దాన్ని ఎలా మనం ఉపయోగించుకోవాలనే ఆలోచన వాళ్ళు ఎప్పుడూ చేయలేదండి. డేటా సెంటర్ పెట్టాలంటే మనకు వాటర్ ఎంత అవసరమో వైజాగ్ చూసుకుంటే చుట్టుపక్కల కొండలు ఉన్నాయి, అదేవిధంగా కనెక్టివిటీ ఉంది, మనకు భోగాపురం ఎయిర్పోర్ట్ ఉంది, ఇటు పక్కన చూసుకుంటే హార్బర్ ఉంది. ఇవన్నిటిని ఉపయోగించుకొని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కష్టపడి గూగుల్కి సంబంధించి ఆ డేటా సెంటర్ ఇక్కడ పెడితే మీకు ఇన్ని అవకాశాలు వస్తాయి, మీకు ఇంత మనీ సేవ్ అయితే వాళ్ళతో మాట్లాడి ఒప్పించి దాన్ని ఉపయోగించారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారండి, ఫిష్ మార్కెట్లు పెట్టారు. అది చంద్రబాబు నాయుడు గారికి జగన్కున్న తేడా.
లాస్ట్ అండ్ ఫైనల్ క్వశ్చన్ అండి, ఇప్పుడు ఏదైతే వీళ్ళు పొల్యూషన్ పొల్యూషన్ అని చెప్తున్నారో, ఇప్పుడు ఋషికొండ పరిస్థితి ఏ విధంగా ఉందో, ఈవెన్ అక్కడ ఋషికొండలో కట్టినటువంటి ప్యాలెస్ని ఏ విధంగా యూజ్ చేయాలో అర్థం కాని అటువంటి పరిస్థితిలో గవర్నమెంట్ ఉంది. మరి ఎందుకని ఇదే వైసీపీ లీడర్స్ ఆ ఋషికొండను అంతలా తవ్వేస్తున్నప్పుడు మాట్లాడలేదు?
మీరు ఏదో పొల్యూషన్ పొల్యూషన్ అన్నారండి. అసలు వైసీపీ పార్టీ అంటే ఒక పొల్యూషన్ పార్టీ. ఆ ఋషికొండ ప్యాలెస్ కూడా వాళ్ళు ఎన్ని నాటకాలు ఆడారండి. అది పర్యాటకకు సంబంధించిన దాన్ని ఒకసారి, తర్వాత గవర్నమెంట్కి సంబంధించిన ఒకసారి ఎన్ని నాటకాలు ఆడారు. కాబట్టి మన వైసీపీ నాయకుల మాటలు వినాల్సిన పనే లేదు. ఇక పొల్యూషన్ అంటే ఇంకో విషయం కూడా చెప్తానండి. గూగుల్ డేటా సెంటర్ వస్తే వైజాగ్ మొత్తం పొల్యూట్ అయిపోద్ది, అంతే సుందరమైన సిటీ నాశనం అయిపోద్దని చెప్తున్నారు. మనం కేవలం ఈ ఫోను ఒక పది నిమిషాలు వాడితేనే హీట్ ఎక్కిద్ది. గూగుల్ డేటా సెంటర్ ఖచ్చితంగా హీట్ అనేది వచ్చింది. కానీ వాళ్ళు దాన్ని ఏం చేస్తున్నారంటే కూల్ చేసే విధానాలు చాలా ఉన్నాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించుకొని, తర్వాత ఎయిర్ ఫ్లో ఉపయోగించుకొని, కూలింగ్ సిస్టమ్స్ ఉపయోగించుకొని దాన్ని కూల్ చేస్తున్నారు. దానివల్ల ఎలాంటి హానికరమైన కాలుష్యం అనేది వైజాగ్ చుట్టుపక్కల ప్రాంతాలకు కావచ్చు, వైజాగ్ ప్రజలకు కావచ్చు వచ్చే అవకాశం అయితే లేదు. ఇది నేను చెప్తున్నానని కాదు, మీరు కావాలంటే అనేక సర్వేలు చూడండి. మీకు ఇందాక ఒక లిస్ట్ చెప్పాను. ప్రపంచవ్యాప్తంగా కొన్ని వేల డేటా సెంటర్లు ఉన్నాయి. ఆ చుట్టుపక్కల కొన్ని వందల మంది జీవనం సాగిస్తూ ఉన్నారు. వాళ్ళకి ఎలాంటి లేని ఇబ్బంది వైజాగ్కి ఇబ్బంది లేదు. కేవలం వైసీపీ వాళ్ళు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరుగుతుంది, ఈ అభివృద్ధి మొత్తం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి హయాంలోనే జరుగుతుంది, మా జగనానికి ఇలాంటి తెలివితేటలు లేవే, మేము దీన్ని ఎలా కవర్ చేసుకోవాలని తెలియక పొల్యూషన్ అంటాం, పవర్ ఇష్యూ అంటాం, వాటర్ ఇష్యూ అంటాం అని తీసుకొస్తున్నారు. ఇవన్నీ మొదలు పెడితే ముందర భారతీ సిమెంట్ క్లోజ్ చేసుకోవాలి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి వైసీపీ వాళ్ళు చేసినవి.
ఓకే అండి, thank you for your kind information. ఇప్పటి వరకు నేను కూడా అనుకున్నాను ఎంతో పొల్యూషన్ వస్తుంది, వాటర్ సప్లై కూడా ఎక్కువగా కావాలి, పవర్ సప్లై కూడా ఎక్కువ కావాలని. కానీ పీబీఎన్ గారి విశ్లేషణ చూసిన తర్వాత మరి ఇండస్ట్రీస్ అంటే ఎంతో కొంత ఉంటూ ఉంటాయి, కానీ వీళ్ళు చేసే అంత విష ప్రచారంగా అయితే గూగుల్ డేటా సెంటర్కి అంత అవసరం లేదని చెప్పి తెలుసుకున్నాను. Thank you అండి.
నమస్తే.